రథసప్తమి వేడుకల్లో స్వచ్ఛంద సంస్థలు సహకరించాలి. ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం రాష్ట్ర ప్రభుత్వం రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించిందని, ఇందుకు ఫిబ్రవరి 2, 3, 4 తేదీల్లో నిర్వహించనున్న వేడుకల్లో స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను వినియోగించుకోవాలని ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. కలెక్టర్ కార్యాలయంలో రథసప్తమి వేడుకలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తుల రద్దీ 3 రోజులు ఎక్కువగా ఉంటుందని, ఇందుకు స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను ప్రజలకు అందించాలన్నారు. అరసవల్లిలోని దేవాలయ పరిసరాల ప్రజలు తమ ఇళ్లకు విద్యుత్ దీపాలంకరణలు చేసుకోవాలన్నారు. తమ ఇంటి పండుగగా భావించాలని శంకర్ కోరారు. స్వచ్ఛందంగా వాలంటీర్లు తమ సేవలను చేయడానికి కలెక్టరేట్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. ఫిబ్రవరి 2న నగరంలోని 80 అడుగుల రోడ్డులో సూర్య నమస్కారాలు ఏర్పాటు చేయనున్నట్టు శంకర్ తెలిపారు. ఈ వేడుకల్లో స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొంటే వారి పేర్లను తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలన్నారు. అరసవల్లిలో జరిగే రథసప్తమి వేడుకల్లో ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఉన్నతాధికారులు, అధికారులు, పోలీస్ వ్యవస్థతో పాటు స్వచ్ఛంద సంస్థలు సహకరించాలని ఎమ్మెల్యే శంకర్ కోరారు. వీఐపీ, వీవీఐపీల పాసులను రద్దు చేశామని, సామాన్య ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కోసం చర్యలు తీసుకోనున్నామన్నారు. వీఐపీ, వీఐపీలు కూడా 500 రూపాయల దర్శనం టికెట్ తీసుకోవాల్సిందేనన్నారు.
మన జిల్లాకి ఒక మంచి అవకాశం ప్రభుత్వం కల్పించింది. దీన్ని మనం ఒక మంచి అందరం కలిసి ఆర్గనైజ్ చేసుకొని ఈ పండగని, ఈ రాష్ట్ర పండగని, ఈ ఉత్సవాల్ని మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాల్ని ఇనుమడింపు చేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా చేసుకున్నట్లయితే ఇది ఒక మంచి స్పిరిచువల్ సెంటర్గా తయారయ్యి ఒక టూరిజం సర్కిల్గా తయారవుతుంది ఈ శ్రీకాకుళం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా. సో ఇదొక మంచి అవకాశం కనుక దీంట్లో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా స్వచ్ఛంద సేవా సంస్థలు, అలాగే ఇతర ధార్మిక సంస్థలన్నీ కూడా ఇందులో పాల్గొన్నప్పుడే, అలాగే భక్తులు కూడా, ప్రజలు కూడా స్వచ్ఛందంగా వారి యొక్క పార్టిసిపేషన్ ఉండాలనే ఉద్దేశంతో నిన్న చాలా 2-3 అవర్స్ కంటిన్యూస్గా మీటింగ్ పెట్టాం. చాలా విలువైన మనకి సూచనలు, సలహాలు వచ్చాయి. అయినప్పటికీ నిన్న జరిగిన సమావేశం అది అందరికీ ఓపెన్ టు ఆల్, అన్ని పేపర్లలో ఇచ్చాం, అలాగే సోషల్ మీడియాలో ఇచ్చాం, మీ టీవీల్లో అన్ని దాంట్లో మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
10 TV ఎక్కడ? ఎక్కడ కనబడుతుంది?
ఒక 150-200 మంది వచ్చినప్పటికి కూడా మళ్ళీ ఇంకొకసారి ఇండివిజువల్గా ఇన్విటేషన్ పిలిచి ఈరోజు సమావేశం పెడదామని డిఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేసిన మేరకు ఈఓ గారికి రిక్వెస్ట్ చేసి ఈ షెడ్యూల్తో ఉన్నటువంటి యంత్రాంగం ఈ ఉత్సవాల కోసం గత 3-4 రోజుల్లో ఇదే పని ఉంటూ ఈ రోజు కూడా నిన్న అంత పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు కూడా మళ్ళీ ఈ రోజు కూడా ఓన్లీ ఎన్జిఓస్ అలాగే యోగా సెంటర్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వారు, హోటల్ మేనేజ్మెంట్ వారు, వీళ్ళందరూ కూడా పిలవడం జరిగింది. ఇదేంటంటే ఈ పండుగని ప్రతి ఒక్కరూ ఓన్ చేసుకోవాలి, వాళ్ళ సొంతం అనేది చేసుకోవాలి, అప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. దీనికి మేము చాలా సూచనలు ఇచ్చాం నిన్న. ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్ గా వాళ్ళ ఇళ్ళల్ని, వాళ్ళ పరిసరాల్ని పరిశుభ్రంగా పెట్టి అందంగా సుందరంగా లైటింగ్ తో అలంకరణ చేసుకోవాలి ఆ 3 రోజులని. అలాగే డిపార్ట్మెంట్ వైజ్ ఆయా బిల్డింగ్స్ ని వాళ్ళు, అలాగే వ్యాపారస్తులు వాళ్ళ బిల్డింగ్స్ ని సుందరంగా తీర్చిదిద్దుకోమని, పట్టణాన్ని నీట్ అండ్ క్లీన్ గా ఉంచమని, అలాగే ఆ 3 రోజులు కూడా మన డైలీ ఏదైతే లైఫ్ లో ఉన్న పనుల్ని కొద్దిగా తగ్గించుకొని దీనిపైన దృష్టి పెట్టి వచ్చిన పిలిగ్రమ్స్ ని మనం హోస్ట్ చేసుకొని వాళ్ళందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించే దిశగా మీరు తోడ్పాటు ఇవ్వాలి. మేము దానికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. వారికి వీలైనంత దగ్గర నుండి దర్శనాలు కల్పించాలని, ఆ రోజు లోకల్ హాలిడేగా కూడా ప్రకటించాలని కొంతమంది కోరడం జరిగింది. దాన్ని కూడా రాత్రి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కేంద్ర మంత్రి గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, నేను రాత్రి 12 వరకు 8:30 నుండి 12 వరకు కూర్చొని దీని మీద మీటింగ్ పెట్టుకున్నాం. అయితే నిన్న మన మీటింగ్లో డిస్కస్ చేయింది ఈ రోజు ఇంకోటి కొత్తగా మీకు తెలియజేస్తున్నాం. మేము సామూహిక సూర్య నమస్కారాలు ఆలయంలో 2వ తారీఖు జరుగుతాయి అది అనుకున్నాం. ఆ సామూహిక సూర్య నమస్కారాలు అంటే వాళ్ళు అక్కడ పూజారులు పెర్ఫామ్ చేస్తారు, మనం కూర్చుంటాం. దాంతో పాటుగా కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ గా 2, 3, 4 మన ఉత్సవాలు కనుక 2వ తారీఖు మార్నింగ్ 7:30కి 80 ఫీట్ రోడ్లో మొత్తం రోడ్డు ట్రాఫిక్ ఆపి మొత్తం సామూహిక సూర్య నమస్కారాలు అన్ని పిల్లలు, యువకులు, పెద్దలు అందరినీ invite, like international yoga day ఎలాగైతే మనం అందరం పెర్ఫామ్ చేస్తామో అది ఇంటర్నేషనల్ యోగా డేకి ఒక ఫార్మాట్ ఉంటుంది. దీనికి ఓన్లీ సూర్య నమస్కారాలు మాత్రమే, దీనికి ఇంకేమి అదర్ ఫార్మాట్ ఏమి ఉండదు, యోగా ఫార్మాట్ ఏమి ఉండదు, ఓన్లీ సూర్య నమస్కారాలు చేస్తాం. సో అదొక సింబాలిక్ గా మనది కర్టన్ రైజర్ అంటే మన ఆరంభం, ఉత్సవాలు ఆరంభం అయినట్టు లెక్క. సో దానికి ముందు 1 వీక్ బిఫోర్ జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్లో మనం ఈ సూర్య నమస్కారాల ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాం. అంటే ఒక రకమైన అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. సో ఇలాగా ఉత్సవాలు ఉన్నాయి, రథసప్తమి వేడుకలు ఉన్నాయి. దాంట్లో కోసం ఈ 1 వీక్ ముందు అన్ని స్కూల్ జిల్లాలో చేస్తే ఇది ఒక అవేర్నెస్ వచ్చి ఆ రోజు మార్నింగ్ సెకండ్ మార్నింగ్ సండే పడింది. 7 o'clockకి షార్ప్ అది 80 ఫీట్ రోడ్లో రోడ్డు పైనే మొత్తం పెట్టి చేయడానికి ఇది ఒక ప్రోగ్రాం ఎక్స్ట్రా యాడ్ అయింది. దాని తర్వాత శోభాయాత్ర ఒకటి మనం చేస్తాం. అది బలగ నుండి డైరెక్ట్గా అరసవెల్లి వచ్చి ఎండ్ అవుతుంది.